Hi guys, hello guys, ఇవాళ మనం ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మనం మాట్లాడుకుందాం. అండ్ ఇప్పుడు చూసారు కదా, తెలుగు స్టేట్స్లోని ఒరిస్సా స్టేట్లో కూడా విపరీతమైనటువంటి ప్రభావం చూపుతుంది కదా, అది ముంతా తుఫాన్. అసలు ఇలాంటి తుఫాన్లు ఏవైతే ఉన్నాయో అసలు ఇవన్నీ ఎలా ఏర్పడతాయి, తుఫాన్లు అసలు ఏర్పడటానికి కారణం ఏంటి, ఎలా ఏర్పడతాయి, ఎలాగా వృద్ధి చెందుతాయి, ఏ విధంగా ప్రభావాన్ని చూపుతుంది అనేది మనం ఒక స్టెప్ బై స్టెప్ అన్ని విషయాలు మనం ఇవాళ మనం తెలుసుకుందాం వీడియోలో. Okay, let's go. ఇప్పుడు స్టార్టింగ్ అసలు అసలు ఈ తుఫాన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది అని మనం తెలుసుకుందాం. తుఫాన్ అనేవి యాక్చువల్గా ఎక్కడ మొదలవుతాయి అంటే సముద్రంలో మొదలవుతాయి అన్నమాట. సముద్రం యొక్క ఉపరితలం మీద నుంచి దీని యొక్క ప్రభావం అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు సముద్రంలోని ఏంటంటే సముద్రం తీరం ఉంటుంది, సముద్ర సముద్రం వాటర్ వాటర్ ఉంటుంది కదా, నీరు. ఆ నీటి ఉపరితలం మీద ఏంటంటే అదే సముద్ర పైభాగంలోని ఉపరితలం మీద నీరు ఏదైతే ఉందో అది కనీసం ఒక ఇరవై ఆరు డిగ్రీల నుంచి ఒక ఎనభై డిగ్రీల అంటే ఇరవై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ల నుంచి లేదా ఎనభై డిగ్రీల ఫారెన్ హీట్స్ ఆ లెవెల్లోని ఆ ఉపరితలం నుంచి ఓ కొంత లోతు వరకు అంత హీట్ కానీ జనరేట్ అయ్యి వాటర్ ఉన్నట్లయితే ఆ వాటర్ ఏమవుతుందంటే ఆటోమేటిక్ ఏంటంటే హీట్ అవుతుంది, బాగా హీట్ ఎక్కిపోయి అది ఆవిరి రూపంలో ఆవిరి రూపంలోని ఆకాశంలోకి చేరడానికి బయటకు వస్తుందన్నమాట. అంటే ఆవిరి అనేది పైకి వెళ్తుంది. అయితే ఈ హీట్ అయిన వాటర్తో పాటు ఇప్పుడు ఏదైతే ఆవిరి గాలిలో కలిసిన కలిసినప్పుడు ఆ గాలి కూడా నీటి ఆవిరితో పాటు అది కూడా హీట్ ఎక్కిపోతుంది అన్నమాట. హీట్ ఎక్కిపోయి ఈ నీటి ఆవిరితో పాటు గాలి కూడా తేలికైపోతుంది అన్నమాట. ఎప్పుడైతే హీట్ అవుతుందో గాలి అది తేలిక పడిపోయి అది కూడా పైకి వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ వేడెక్కిన గాలి అనేది సముద్రం ఉపరితలం మీద నుంచి నీటి ఆవిరితో పాటు అది కూడా వేడెక్కిపోయి ఆకాశంలోకి అంటే ఎత్తుగా అలాగా ఎత్తుగా ప్రయాణిస్తూ ఆకాశంలోకి వెళ్తుందన్నమాట. ఇలాంటి టైంలో ఏమవుతుందంటే ఎప్పుడైతే ఇక్కడ ఉన్నటువంటి గాలి అనేది వేడెక్కిపోయి మీదకి వెళ్ళిపోయిందో ఇక్కడ ఈ ప్రాంతంలోని ఒక శూన్య ప్రదేశం ఏర్పడుతుందన్నమాట. అంటే ఒక అంటే అల్పపీడనం లాంటిది ఏర్పడుతుంది. దీన్ని అల్పపీడనం అంటామన్నమాట. అంటే శూన్య ప్రదేశం ఏర్పడుతుంది. దీన్ని భర్తీ చేయడానికి చుట్టుపక్కల ఉండేటువంటి చల్లటి గాలి లేదంటే ఇప్పుడు ఏదైతే వేడి గాలి గాలి అనేది వేడెక్కిపోతే ఆటోమేటిక్ పైకి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు భర్తీ చేయడానికి మిగతా గాలి అనేది అవసరం కదా, ఆటోమేటిక్గా గాలి భర్తీ చేస్తుంటుంది వచ్చి. అప్పుడు ఏమవుతుంది, చుట్టుపక్కల చల్లటి గాలి ఏదైతే ఉందో అది ఫాస్ట్గా ఫాస్ట్గా ఎప్పుడైతే పైకి వెళ్తుందో అదే స్పీడ్లో ఫాస్ట్గా చుట్టుపక్కల గాలి కూడా దగ్గరకు వస్తుందన్నమాట. ఫాస్ట్గా వచ్చి ఈ ఖాళీ ప్రదేశాన్ని భర్తీ చేస్తుందన్నమాట. ఇలా భర్తీ చేసినప్పుడే మనకి తుఫాను ప్రభావం అనేది మొదలవుతుందన్నమాట. అంటే గాలి వేయడం కానీ, గాలి వే సముద్రంలో గాలి వేస్తుంటాయి కదా, దీనివల్ల అనమాట.
అయితే ఎప్పుడైతే గాలి అనేది ఈ వేడెక్కిపోయినటువంటి గాలితో పాటు ఆవిరి అనేది వేడెక్కి ఆకాశంలోకి వెళ్తుంది కదా, అప్పుడు ఏమవుతుందంటే అది కొంత దూరం అనేది ప్రయాణించిన తర్వాత అది ఆటోమేటిక్గా ఏంటంటే ఈ గాలిలో ఉన్నటువంటి ఈ తేమ తేమ ఏదైతే ఉందో అది తేమ ఏంటంటే అది గడ్డకట్టేసి మేఘంలాగా ఏర్పడుతుంది అన్నమాట. అది మేఘంలా ఏర్పడినటువంటి దశలో ఈ గాలి ఏదైతే ఉందో అక్కడ వేడి గాలి అప్పుడు ఏంటంటే ఒక ఉష్ణం, ఆ ఉష్ణం పేరు ఏమంటారు దాన్ని, ఉష్ణం పేరు తెలియట్లేదు చెప్తానులేండి. ఆ ఉష్ణం అనేది మేఘాలు ఏర్పడినప్పుడు ఒక ఉష్ణం అనేది విడుదలవుతుందన్నమాట. ఆ ఉష్ణం వల్ల గాలి మరింత వేడెక్కిపోయి అది మరింత బలంగా మారిపోయి మరింత పైకి వెళ్తుందన్నమాట, మరింత పైకి వెళ్ళిపోతుంది. దీన్ని భర్తీ చేయడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి చల్లటి గాలులు మరింత దగ్గరికి వస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు పైన గాలి వేడికి మరింత పైకి వెళ్తున్నప్పుడు చల్లటి గాలులు మరింత ఫాస్ట్గా వచ్చి ఈ భర్తీ చేస్తుంటాయి అన్నమాట వచ్చి ఈ గాలి. ఇలాంటి టైంలో ఏమవుతుందంటే మరింత ఇది కొంచెం వాయుగుండాల కింద సముద్రంలో నుంచి సముద్రంలోని ఒక అల్పపీడనంగా మారి ఇది మరింత పెను తుఫాను దారితీస్తుంది అన్నమాట. చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం ఉన్నటువంటి చల్లటి గాలి అంతా కూడా దీన్ని భర్తీ చేయడానికి ఇంకా ఫాస్ట్గా వెళ్తుండేవాడు. దీనివల్ల విపరీతమైన గాలులు, విపరీతమైనటువంటి ఇది నష్టం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే ఇందులోని మూడు రకాల ప్రాంతాలు ఉంటాయి తుఫాను ప్రాంతంలోని. ఫస్ట్ ప్రాంతం ఏంటంటే ఎలాంటి మేఘాలు ఉండవు, ఎలాంటి గాలి ఉండదు. జస్ట్ ఏంటంటే గాలి అనేది పైనుంచి అంటే ఆకాశంలో నుంచి ఆ ప్రాంతంలోకి ఫాస్ట్గా వీస్తూ ఉంటాయి అన్నమాట నార్మల్గా. ఇది మూడు భాగాలు అనుకుందాం, first level, second level, third level. ఈ థర్డ్ లెవెల్లో ఉంది ఇలా ఉంటుందన్నమాట, కూల్గా ఉంటుంది. ఇక మధ్యస్థ భాగంలో ఏంటంటే విపరీతమైనటువంటి గాలు, విపరీతమైన గాలులు, భారీ భారీగా వీచే గాలులు, భారీగా వర్షాలు అనేవి ఈ ప్రాంతంలో కురుస్తాయి. ఇక ఫస్ట్ ఏంటంటే తుఫాన్ కేంద్రం. ఈ తుఫాన్ కేంద్రంలో ఏమవుతుంది, వాతావరణంలో ఈ వేడి ఆవిరి అనేది జనరేట్ అవ్వడం, వేడి గాలి అనేది పుట్టడం, అది కూడా ఆకాశంలో ప్రయాణించడం, అది మేఘాలుగా మారడం, అది మళ్ళీ వర్షం కింద వర్షం కింద కన్వర్ట్ అవుతుంది. ఈ దశ అంతా కూడా ఇక్కడ అవుతుంది అన్నమాట. ఇంకొక ముఖ్యమైన దశ ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఈ తుఫాను ఇప్పుడు తుఫాను అనేది జనరేట్ అవుతుందో ఈ ప్రాంతంలో ఏంటంటే చుట్టుపక్కల ఉన్నటువంటి చల్లటి గాలి చేరి చేరుతుందని చెప్పాను కదా. ఇలాంటి మూమెంట్లో ఏమవుతుందంటే స్ట్రైట్గా ఈ గాలి వచ్చి అక్కడ వచ్చి ఆ ప్రాంతాన్ని భర్తీ చేయదు. ఏది తుఫాను కేంద్రం ఏదైతే ఉందో ఆవిరి అనేది జనరేట్ అయ్యి అది ఆకాశంలోకి వెళ్తుంది కదా. అప్పుడు వేడి గాలి కూడా కలిసి ఆకాశంలోకి వెళ్తాయి కదా రెండును. ఏదైతే ఉపరితలం ఉందో సముద్ర ఉపరితలం, దాని మీద చల్లటి గాలులు అనేవి ఏవైతే ఉంటాయో అవి ఫాస్ట్గా స్ట్రైట్ ఫార్వర్డ్లో వచ్చి అక్కడ నీకు భర్తీ చేయవు. ఎందుకంటే ఇక్కడ భూమి అనేది తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ కొరియోలిసిస్ కొరియోలిస్ అనేటువంటి ఒక సిద్ధాంతం ఉందన్నమాట. దాని ప్రకారం ఏంటంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఏదైతే ఉందో ఈ చల్లటి గాలి అనేవి స్ట్రైట్ ఫార్వర్డ్లో కాకుండా ఒక సుడిగుండంలాగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. తన చుట్టూరా ఆ ప్రాంతం చుట్టూరా సుడిగుండంలా సర్రమని తిరుగుతూ ఉండి అవి దాని ప్రాంతాన్ని భర్తీ చేస్తుంటాయి అన్నమాట. దీన్నే సుడిగుండాలు అంటారు. సుడిగుండాలు అనేవి ఇలాగే ఏర్పడుతుంటాయి అన్నమాట. ఆ ప్రాంతాన్ని భర్తీ చేయడానికి చల్లటి గాలులు వస్తాయి. అయితే ఏంటంటే ఈ భూమి యొక్క ఈ సూత్రం కారణంగా తన చుట్టూ తను భ్రమణం చెందడం వల్ల ఏమవుతుందంటే ఈ విధంగా సుడిగుండం అనేది ఏర్పడుతుంది అన్నమాట. అది అది కాస్త ఏంటంటే అలా ఇలా ఈ ప్రాసెస్ అనేది కొనసాగుతూ ఉంటుందన్నమాట. అయితే దీన్నే అల్పపీడనం అంటారు. ఇదే ఇదే ఇలాగా ఈ ప్రాసెస్లో ఏంటంటే మరింత ఇవి ఆకాశంలోకి వేడి గాలిని ప్రయాణం చేయడం, ఈ భర్తీ చేయడం ప్రాసెస్ అనేది మెల్లగా బలపడుతూ ఉంటుందన్నమాట. క్షణక్షణానికి బలపడతా బలపడతా ఉండి ఇదే ఒక వాయుగుండంగా మారుతుంది సముద్రంలోని. ఈ వాయుగుండం ఏదైతే ఉంటుందో తన చుట్టూ తాను తిరుగుతున్న వాయుగుండం ఏదైతే ఉందో బలమైన వాయుగుండం, ఇది సముద్రంలో ఉన్నంత వరకు కూడా చాలా బలంగా ఉంటుందన్నమాట ఇది. ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా అక్కడే అవుతుంది కాబట్టి వేడి గాలి అనేది మీదకి వెళ్ళడం, భర్తీ చేయడం. ఈ చల్ల ఆవిరి ఎక్కడ ఉంటుంది? వేడి ఆవిరి సముద్రంలోనే కదా జనరేట్ అవుతుంది. కాబట్టి ఈ సముద్రంలో ఈ ప్రాసెస్ అనేది సముద్రంలో అవుతున్నంత వరకు ఈ వాయుగుండం కూడా చాలా బలంగా ఉంటుంది. అది నెమ్మ నెమ్మది నెమ్మ నెమ్మది నెమ్మ నెమ్మదిగా సముద్ర తీరానికి ఎప్పుడైతే చేరుకుంటుందో ఆటోమేటిక్గా బలహీన పడిపోతుంది అన్నమాట. ఎందుకంటే ఇక్కడ అడవి నేల ప్రాంతానికి చేరుకున్నప్పుడు అక్కడ ఎలాగ నీకు నీటి ఆవిరి అనేది, వేడి నీటి ఆవిరి నీరు అనేది ఉండదు. అలాగే వేడి ఆవిరి జనరేట్ చేయడానికి అవకాశం లేదు అక్కడ. కాబట్టి ఇక్కడ ఆటోమేటిక్గా నీకు డౌన్ అయిపోద్ది అన్నమాట అల్పపీడనం అనేది. అందుకని తీరానికి చేరుకున్నట్లే ఇప్పుడు ఆటోమేటిక్గా బలహీనం అయిపోతుంది అన్నమాట. ఓకేనా? You understand understand అయ్యిందని అనుకుంటున్నాను అనమాట.
అంటే ఏం లేదు, సింపుల్ ప్రాసెస్ అనమాట. సముద్రం ఉంటుంది, సముద్రం ఉపరితలం ఉంటుంది. దాని మీద ఏంటంటే ఈ వేడి కొంత నీరు అనేది వేడెక్కుతుంది అన్నమాట. వేడెక్కి నీరు ఏంటంటే నీటి వేడికి నీటి ఆవిరి ఆకాశంలో ప్రయాణించడానికి కొంచెం నీటి ఆవిరి బయటకు వస్తుందన్నమాట. ఆటోమేటిక్గా నీటి ఆవిరితో పాటు చుట్టూ ఉన్నటువంటి గాలి కూడా వేడెక్కిపోయి రెండు కలిసి ఆకాశంలో ప్రయాణం చేస్తాయి. ఎప్పుడైతే ఇక్కడ గాలి అనేది వేడెక్కిపోయి మీదకి వెళ్ళిపోయిందో దీన్ని భర్తీ చేయడానికి చుట్టుపక్కల ఉండే చల్లటి గాలి వస్తుంది అన్నమాట ఫాస్ట్గా. అయితే భూమి యొక్క భ్రమణం యొక్క సూత్రం కారణంగా అది అది సుడిగుండం మాదిరి సర్ర సర్ర సర్రమని తిరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీదకి వెళ్ళినటువంటి ఏవైతే ఉన్నాయో గాలి అది కూడా అక్కడ మేఘాలుగా మారి వర్షాలు పడుతూ ఉంటాయి, భారీ వర్షాలు కురుస్తాయి. అండ్ అదేవిధంగా ఏంటంటే భారీ గాలులు అనేవి వీచడానికి కారణం ఏంటంటే ఈ గాలి అనేది ఉష్ణం కారణంగా మేఘాలు అనేవి ఏర్పడినప్పుడు కూడా ఒక ఉష్ణం అనేది జనరేట్ అవుతుంది. దాని కారణంగా ఏంటంటే ఈ మేఘాలు కూడా అదే మేఘాల చుట్టూ ఉన్నటువంటి ఈ వేడి గాలి కూడా మరింత వేడెక్కి మరింత పైకి వెళ్తుంటాయి అన్నమాట. దీన్ని భర్తీ చేయడానికి కూడా అక్కడ కూడా సేమ్ ఇదే చల్లటి గాలి అనేది భర్తీ చేయడానికి ఫాస్ట్గా వెళ్తుంటాయి అన్నమాట. ఈ ఫాస్ట్గా వెళ్ళే ప్రక్రియ మనకి గాలి వేయడం కానీ భారీగా గాలి వేయడం కానీ ఇవన్నీ కూడా ఈ ప్రాసెస్లో భాగం అన్నమాట. అక్కడ అక్కడ ఆకాశంలో ఉన్నటువంటి గాలిని ఆ యొక్క పీడనాన్ని అదే ఆ యొక్క స్పేస్ని భర్తీ చేయడానికి చుట్టుపక్కల ఉన్న గాలి అనేది సంఫస్మని వెళ్తూ ఉంటుంది అన్నమాట మీదకి. దీనివల్ల ఏంటంటే భారీ భారీ గాలులు వేస్తుంటాయి. అదేవిధంగా ఈ ఆవిరి ఎప్పుడైతే వెళ్తుందో మీదకి మేఘాలు ఏర్పడతాయి కాబట్టి దీనివల్ల కూడా భారీ వర్షాలు కూడా కురుస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ప్రాసెస్ అందరినీ కలిపి తుఫాన్ అంటారన్నమాట. అర్థమవుతుందా? ఈ తుఫాన్లో దీనివల్ల భారీ గాలులు వీయడం కానీ భారీగా జరుగుతుంటాయి. అది చాలా ఫోర్స్గా అవుతుంటాయి. అందువల్ల చెట్లు పడిపోతుంటాయి, ఇల్లు కూలిపోతుంటాయి, అడవులు అడవులు కూడా నాశనం అయిపోతుంటాయి. అంటే ఎంత భారీగా ఇదవుతుందో మరి ఇక చూడండి, అర్థమవుతుంది కదా మీకు. జస్ట్ క్యాజువల్ లాంగ్వేజ్లో నేను చెప్పాను అనమాట. నేనేం ప్రొఫెషనల్గా అయితే చెప్పాలని అయితే కష్టం, నార్మల్గా మీకు అర్థం అవ్వాలని ఈజీగా మెథడ్లో చెప్పాను. ఏమో తప్పులు ఉంటే ఉండొచ్చు, ఉన్నట్లయితే మరి ఇక క్షమించండి. ఓకే, మీకు అలాగే నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి.